అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ మర్రి చెట్టు మీద కొండతెర ఉంది, మీకు దాన్ని నేను చూపిస్తాను. సో చెట్టు పైకి ఎక్కి దాన్ని మీకు కనిపించేలాగా చూపిస్తాను. సో నా వీడియోని ఎండ్ వరకు చూడండి. సో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే నేను పైకి వెళ్తున్నాను. సో మీరు నా వీడియో చూడండి, చివరి వరకు వెళ్తాను చూడండి, చూసి మీకు దగ్గర నుండి చూపిస్తాను. సో ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి మనం ట్రై చేయకూడదు, ఏంటంటే ఇలా తెగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి కొంచెం డేంజరు. సో నేనైతే అక్కడ వరకు వెళ్ళి అక్కడి నుంచి అలా పైకి వెళ్ళిపోతాను. సో చూడండి కొంచెం. సో ఇదైతే చాలా కష్టంగానే ఉన్నట్టుంది. సో చూస్తున్నారు కదా, ఇది చాలా కష్టం. బట్ అయితే పిల్లలు ఎవరో ట్రై చేయొద్దు. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను నేను, మళ్ళీ ఇప్పుడు ఎక్కాల్సి వస్తుంది. సో మీకు కనిపిస్తున్నాను కదా, దూరంగా ఉన్న కొద్దిగా నా వాయిస్ మీకు వినిపించదు. ఎట్టయితే నేను పైకి వచ్చాను. సో నేను మీకు పైదాకా వెళ్ళి మీకు అనేది క్లియర్గా అనేది చూపిస్తాను ఆ కొండ తెర అనేది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో నేనైతే పైకి వెళ్తున్నాను. కొంచెం వీడియో అనేది షేక్ అవుతుంటుంది, కొంచెం ఏమనుకోమాకండి, నేను ట్రై చేస్తున్నా. సో మీరనేది కొంచెం చూడండి, కనిపిస్తుందా? అదిగో దగ్గరికి వచ్చేసాము.
సో ఇది చాలా కష్టంగానే ఉంది, బట్ ఏంటంటే తెలియని వాళ్ళ గురించి తెలియదు కదా కొంతమందికి కొండతెర అంటే, వాళ్ళ కోసం తెలియటాని కోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో కొంచెం దగ్గరికి వచ్చాం, చూసారా మీరు, క్లియర్గా కనిపిస్తుందా? సో జూమ్ అనేది చేయను, ఎందుకంటే నా కెమెరా క్లారిటీ తగ్గిపోద్ది. సో అందుకని జూమ్ చేయను. ఇంకా వీలైనంత మీకు దగ్గరగా చూపించడానికే ట్రై చేస్తాను. మొబైల్ సపోర్ట్ లేదు, ప్లస్ నా హ్యాండ్ సపోర్ట్ లేదు. సో ఎలాగోలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో మనమైతే దగ్గరకు వచ్చేసాం, చూడండి, చూస్తున్నారా? సో ఇంత దగ్గరగా ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, చూడని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. చూడండి, మీకు ఇంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి. ఇది అయితే ఇంకా తయారవ్వలేదు, సో ఇంకా టైం పట్టిద్ది. ఆ వీడియో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో బాగా చూడండి, కనిపిస్తుందా బాగా క్లియర్గా? సో మీకు ఇంకా క్లారిటీగా దగ్గరికి కావాలంటే చూపిస్తాను, వెయిట్ చేయండి. సో నేనైతే చాలా హైట్ వచ్చాను, ఒకసారి చూడండి. ఈ చెట్టు ఎక్కానంటే నేనే నమ్మలేకపోతున్నాను, అసలు ఎప్పుడూ ఎక్కలేదు. సో ఇదేంటంటే మీకు తెలియటానికి కోసం నేను చెట్టు అనేది ఎక్కాను. సో చాలా కష్టం ఇప్పుడే నాకు అర్థమైంది. సో అదిగోండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూడండి, ఓకేనా? సో నా వీడియో చివరి వరకు చూసినందుకు thanks friend. Me support నాకు ఎప్పుడూ ఉండాలి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేస్తాను.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు అనేది దగ్గర నుంచి చూపించాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో నేను మీ ముందుకు ఉంటాను. Okay, bye.